Hi, hello, నమస్తే. Welcome to Anu Trends and Vlogs. మన ఛానల్ ఫస్ట్ టైం చూసినైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్కి అయితే ట్యాప్ చేసేసేయండి. మీ బిజినెస్ ప్రమోషనల్ వీడియోస్ మన ఛానల్లో ప్రమోట్ చేద్దాం అనుకున్నట్లయితే ఇక్కడ నెంబర్ ఇస్తున్నాను కదా, ఈ నెంబర్కి అయితే పింగ్ చేసేసేయండి. కలెక్షన్ అనేది చక్కగా మిస్ అవుట్ అవ్వకుండా అయితే చేసేసేయండి.
Welcome back to channel. ఈ రోజు మీ అందరి కోసం కూడా మన గుంటూరులో కొత్తపేటకు వచ్చేసి ఇక్కడ మహాలక్ష్మి టెంపుల్ అయితే ఉంది కదా, టెంపుల్ ఆపోజిట్ లైన్లోకి వచ్చేస్తే ఇక్కడ మనకి HDB bank కూడా అయితే ఉంటుంది. సో బ్యాంక్ పక్కన కాంప్లెక్స్ అండి, మనకి Sri Sai Krishna కాంప్లెక్స్ అయితే వస్తుంది. ఈ కాంప్లెక్స్లోకి మీకు ఇట్లా జూమింగ్ చేసుకొని హ్యాపీగా లోపలికి అయితే వెళ్ళిపోతే మనకి ambica sarees అనేది అయితే కట్టి కొత్త
వీళ్ళ దగ్గర మనకి చాలా కలెక్షన్స్ అయితే ఉంటాయండి. మనం వీడియోస్ అనేది రెగ్యులర్గా అప్డేట్స్ ఇస్తూనే ఉన్నాము. చాలామంది మంచిగా సపోర్ట్ చేస్తూ ఉన్నారు. సో అందరి కోసం, మీ అందరి కోసం చాలా చాలా కలెక్షన్స్ అప్డేట్స్ అయితే ఇప్పుడు ఇస్తూనే ఉంటాను. ఛానల్ కూడా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రోజు కూడా మంచి మంచి కలెక్షన్స్ అయితే ఉంటాయి. సో కలెక్షన్స్ ప్రైజెస్ తెలుసుకోవాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఎక్కడ కూడా స్కిప్ అవుట్ చేయకుండా అయితే చూసేసేయండి.
అండి. Welcome back to channel. ఈ రోజు మీ అందరి కోసం మంచి మంచి కలెక్షన్, అది కూడా మన ambica sarees నుంచి అయితే షేర్ చేసేస్తున్నాను. కొత్తపేట చూస్తున్నారా, మంచి కలర్ఫుల్ ఫుల్ ట్రెడిషనల్. మనకి ఏంటంటే ఇవన్నీ కూడా బెనారస్లోని మంచిగా పట్టు స్టైల్. ఇదిగో చూడండి, అసలు చీర పన్న పొడుగ్గా పెద్దగా అయితే వస్తుంది. నాలుగు మీటర్లకి కొంచెం ఎక్కువే ఉంటుంది కానీ తక్కువ అయితే ఉండదు. ఇగో పళ్ళు పాటు కూడా వస్తున్నాయి కొన్నిటికి. చక్కగా ఫోర్ మీటర్స్ కాబట్టి అంటే బాగుంటాయి. ఐడియాస్ ఉంటే మీరు దీన్ని హాఫ్ అండ్ హాఫ్ సారీ లాగా కూడా డిజైన్ చేసుకోవచ్చు. ఏవైనా చూసుకొని కలర్ కాంట్రాస్ట్ బట్టి. చూడ ఎంత బాగుంది అసలు. ఓవరాల్గా మీకు డిజైన్ అయితే ఇలా వస్తుంది, చక్కగా లీఫీ డిజైన్ స్టైల్లోని చాలా బాగున్నాయి. బోత్ సైడ్స్ బార్డర్ కూడా అయితే వస్తున్నాయండి. ప్రైస్ ఉంటే అవి కావాల్సిందే. ఇదిగో మంచిగా గ్రీన్ కాంట్రాస్ట్ ఇలా ప్రతి దానికి అసలు లాంగ్ ఫ్రాక్స్కి కానీ క్రాప్ టాప్ డిజైన్ చేయించుకోవడానికి కూడా చాలా ఎక్సలెంట్. ఇది కూడా మీకు ప్రింట్ కాదు, వీవింగ్ అండి.
వీవింగ్ మొత్తం వీవింగ్ ఇది.
సో ఇదిగో మొత్తం మీకు వీవింగ్ వస్తుంది, చూపిస్తాను చూడండి కావాలంటే. ఇదిగో ఓకేనా, డిజైన్ కానీ బార్డర్ కానీ అంతా కూడా మీకు వీవింగ్ స్టైలే ఫుల్. ఇదిగో దేనికి అదే హైలైట్ అసలు. ఒక దానిని మించి ఒకటి మంచి రెడ్ అండి, భలే ఉంది తెలుసా, మిర్చి రెడ్ చాలా బాగుంది. ఆహా, ప్రైస్ చెప్పలేదు కదా. యాక్చువల్గా అయితే మీటర్ ఇది మనం బయట తీసుకుంటే నూట యాభై నూట డెబ్బై అట్లా, అంటే డిపెండ్స్ ఆన్ షాప్ బట్టి. కానీ మనకి మన ambica sarees వాళ్ళు ఇచ్చే ధర కేవలం ఎంత చెప్పారు, రెండు వందలు ఫిక్స్డ్ అండి. ఇంకా అదిగో
ఫిక్స్డ్ ఒకటే కాస్ట్, ఇంకా హోల్సేల్ లేదు రిటైల్ లేదు, ఒకటే రేట్.
అసలు నేను ఆహా నేను దానికి డౌట్ పడుతున్నా, అంటే ఏమైనా పెంచుతారా తక్కువ చెప్తున్నారు అనేటట్టుగా నేను అడిగాను అతన్ని.
ఏం లేదు. ఫోర్ మీటర్స్ వచ్చేసి రెండు వందలు, మీటర్ వచ్చేసి యాభై రూపాయలు.
రెండు వందలు
మీటర్ అయితే మీటర్ కట్ చేసి ఇవ్వండి.
హ్మ్.
ఫోర్ మీటర్ బిట్ తీసుకోవాల్సింది.
ఓకే. సో చూడండి అసలు భలే ఉందండి. నాలుగు మీటర్లు కలిపి రెండు వందలు. సూపర్ బంపర్ ఆఫర్ కలెక్షన్ అన్నమాట మనకి.
న్యూ ఇయర్ స్పెషల్ రేపు పొద్దునే వీడియో మళ్ళీ.
New years ఓకే, న్యూ ఇయర్ స్పెషల్ అతనే చెప్తారు రేపు మార్నింగ్ వీడియో అని. అందరూ ఫస్ట్ వీడియోల మీద ఉన్నారు ఆల్రెడీ మనకు ఫోర్.
ఫస్ట్ వీడియో నాకు అక్కర్లా, ట్వెల్వ్ చేయండి చాలు నాకు.
అబ్బా ట్వెల్వ్కి చేయండి అట అదే రేపు.
ట్వెల్వ్ చేయండి మార్నింగ్ నాకు వద్దు అసలు, ట్వెల్వ్ చేయండి చాలు నాకు ఫస్ట్ వీడియో.
సో చూడండి అసలు ఎంత కలెక్షన్ మనకి, డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్స్ విత్ పళ్ళు పార్ట్స్తో.
ఆ టైం నాకు చాలు, ట్వెల్వ్ నాకు రిలీజ్ చేయండి చాలు.
ఇది ఇలా పైన ఏమో జరీ బార్డర్ వస్తుంది. సో కింద వచ్చేసరికి blue colour with elephant design. Circles లో కూడా మంచిగా అయితే ఉందండి. బ్లాక్ లవర్స్ బ్లాక్ లో కూడా చూసుకోవచ్చు. ఇవి ఏంటంటే మనం ఓనీకి లంగాకి పెట్టి బ్లౌజ్ వేరే డిజైన్ చేర్చుకున్న భలే ఉంటదండి అసలు. చూడండి ఇదిగో అసలు ఈ రేటుకి ఏం వస్తుంది, సూపర్ అయితే ఇస్తున్నారు మన ambica sarees వాళ్ళు కలెక్షన్. అదుర్స్ అన్నమాట. మంచి సాఫ్టీలో కూడా అయితే వస్తున్నాయండి. చాలా బాగుంది ఫ్యాబ్రిక్ అయితే సూపర్. ఇంకా అంటే ఇంకో మాట లేదు అనేటట్టుగా ఉంది కలెక్షన్. అంటే ఫస్ట్ది ఇది రెడ్డే కానీ డిజైన్లు మారుతున్నాయి చూసుకోవచ్చు. ఇక్కడ మీకు డిజైన్లు మారి అది ఇది అదిగో అది
ఇది సిల్వర్, గోల్డ్ సిల్వర్, ఇది ఓన్లీ గోల్డ్ సిల్వర్.
ఇది ఓన్లీ గోల్డ్. అంటే మీకు కుచ్చిళ్ళ పాటలకు కావాలంటే ఇది కట్టేసుకుంటే అంటే తీసేసుకోండి, ఉంటే మాత్రమే. మళ్ళీ మీరు ఐడియా ఇచ్చారు అదే చెప్పలేమమ్మా వద్దులేండి, అదే అయిపోతాయి
అలా చెప్పొద్దు మేడం, అలా చెప్పొద్దు అసలు. వాళ్ళు ఏంటంటే నాకు అదే కావాలని కూర్చుంటారు వాళ్ళు అక్కడ.
అమ్మ అవ్వదండి. ఎందుకంటే కలెక్షన్ అనేది రిలీజ్ అవ్వగానే చూడండి అసలు ఎంత హైగా అయితే ఉందో. మనకి ఇవి ఫుల్గా చీరలు తీసుకోవాలంటే బోల్డ్ రేట్ ఉంటాయండి. కానీ వీళ్ళు ఏంటంటే మనకి ఇలా కట్ కాన్సెప్ట్లో ఇస్తున్నారు కాబట్టి ఇంత తక్కువ ధరకి. ఈవెన్ ఫ్యాబ్రిక్స్లో కొనాలన్నా మీకు ఎక్కువ ప్రైసే ఉంటుంది, కానీ మనకి చాలా తక్కువ ప్రైస్లో అయితే ఇస్తున్నారు మన ambica sarees వాళ్ళు. పింక్ జరీ కాన్సెప్ట్లో కూడా ఉంది చూస్తున్నారా. ఇగో బార్డర్ ఇక మొత్తం ప్లెయిన్ వచ్చేసరికి మనకి ఇట్లా పింక్ జరీ కాన్సెప్ట్ అనమాట.
దాంట్లోనే ప్లెయిన్
సో ఇలా కూడా అయితే ఉంది కలెక్షన్. ఇగో కలనేత షేడ్లో అసలు ఎంత బాగుందో చూడండి. ఫుల్ మనకి ఆ గ్రీన్ కలనేత షేడ్లో వస్తుంది. ఫ్యాబ్రిక్ అయితే సూపర్ తెలుసా, మంచి పట్టు ఇది. వర్క్ బ్లౌజెస్కి దానికి మీటర్ మూడు వందలు పెట్టి కొనాలి ఇది. మీకు వర్క్ బ్లౌజ్ కావాలంటే మగ్గం వర్క్స్కి యూజ్ చేస్తారు, అలా ఉంది. ఇవి కూడా మీకు అంతే, ఇంకా ఫోర్ మీటర్స్ ప్లస్ ఇంకొంచెం ఎక్కువే వస్తుంది కానీ తక్కువ అయితే రాదు.
ఫోర్ ప్లస్ తక్కువ అయితే లేదు, ఫోర్ ప్లస్ ఏదైనా సరే,
ఓకే సార్, ఇవి అయినా ఇంకంతేనా, రెండు వందలైనా?
ఏదైనా టూ హండ్రెడ్.
ఓకే, సో చూసుకోండి బంపర్ ఆఫర్ ఇంకా.
ఇంకా డబల్ రేటు డబల్ రేటు ఏమి ఉండదు, ఏదైనా two hundred, any piece two hundred.
ఓకే, ఏదైనా తీసేసుకోండి, కేవలం రెండు వందల రూపాయలు మాత్రమే. షిప్పింగ్ అయితే అదనంగా ఉంటుందండి.
ఇంకోటి కూడా చెప్పండి మేడం, ఇది వెయిట్ వస్తుంది, షిప్పింగ్ మీరు అంత చెప్పారు ఇంత చెప్పారు అని కామెంట్స్ వచ్చేస్తున్నాయి.
ఓకే. ఆహా!
అది
మ- అంటే ఉండే బట్ట బట్టి ఉంటదండి. ఇప్పుడు అంతా వీవింగ్ కదండి, కొంచెం బరువే ఉంటది అనమాట. ఇగో బార్డరు చీర అంతా వీవింగ్.
మొత్తం వీవింగ్ కాబట్టి కొంచెం వెయిట్ వస్తుంది.
ఓకే, సో మనం ఉమ్,
మళ్ళీ ఏంటంటే మీరు షిప్పింగ్ ఎక్కువ చెప్పారు సార్, యాభై అరవై యాభై అంటున్నారు. యాభై అరవై పోస్టర్లో కూడా లేదు ఇవాళ.
వామ్మో! ఓకే, అన్నీ పెరిగాయండి. మొత్తం షిప్పింగ్ ఛార్జెస్ అన్ని షూట్లో కూడా పెరిగింది. చూడండి ఇట్లా మనకి చాలా డిజైనర్గా బాగున్నాయి. దేనికి అదే డిఫరెంట్ అనమాట. రిపీటెడ్ ఇంకా అలా కాకుండా డిఫరెంట్గా చూడండి. మీనాకరి కాన్సెప్ట్ కూడా అంటే గోల్డ్ సిల్వర్ దీంట్లో కూడా వస్తుంది. అసలు ఈ కలర్ ఇంకా హైలైట్. దీన్ని మంచి బ్లూ, రమా బ్లూ అంటారండి. బాగుంటుంది కలర్. చూసుకోవచ్చు ఇట్లా మనకి. ఇగో చూడండి ఫుల్ హెవీగా ఎంత బాగుందో అసలు. సూపర్ కలెక్షన్ అన్నమాట. సో న్యూ ఇయర్తో న్యూ కలెక్షన్ ట్రెడిషనల్ ప్యాటర్న్ అయితే ఇచ్చేస్తున్నారు. సో ఇప్పుడు వస్తున్న సంక్రాంతికి చక్కగా లంగా ఓణీలు అట్లా డిజైన్ చేయించుకుంటాం అనుకునే వాళ్ళకి బాగుంటాయి ఈ టైప్ ఆఫ్ కలెక్షన్. ఓణీలాగా పిల్లలకైతే నాకు తెలిసి టెన్ ఇయర్స్ బిలో వాళ్ళకి అంటే మీకు ఐడియాస్ ఉంటాయి, వచ్చేస్తాయి.
లాంగ్ ఫ్రాక్స్
లాంగ్ ఫ్రాక్స్ చక్కగా వస్తుంది.
లాంగ్ ఫ్రాక్ లాంగ్ ఫ్రాక్
అదే మంచిగా లాంగ్ ఫ్రాక్ కూడా వస్తుంది. నేను యాక్చువల్గా ఒక కలర్ కోసం చూస్తున్నాను, ఇంకా కంట్లో పడలేదండి. పడితే ఆ రంగు అయితే నేను తీసుకుంటాను, ఇంకా రాలేదు.
లెవెండర్ షేడ్ కొంచెం తేడా పడింది.
ఇది ఇగో ఇవాళ మళ్ళీ ఎగ్జాక్ట్ వచ్చింది.
జడ్
ఇగో కరెక్ట్ కలరే ఉందండి ఇవాళ. అది మనం చెప్పలేమండి, ఫోన్ రిజల్యూషన్ బట్టి వస్తుంది అనమాట. కొన్నిసార్లు అయితే మారుతూ ఉంటాయి కొన్ని కలర్స్. ఇదిగో చూడండి హెవీగా అసలు ఒకదాని మించి ఒకటి వస్తుంది కలెక్షన్ అయితే మనకి. చూసుకోవచ్చు ఇట్లా. అదిగో ఇలా ప్లెయిన్ సింపుల్గా. ఇంకో బాటిల్ గ్రీన్కి రోజ్ ఫ్లవర్ ఇలా వస్తుంది. ఇలా వస్తుంది డిజైన్. ఇగో ఇలా చాలా ట్రెండీగా ఉంది తెలుసా అసలు ఇది. ఇది కుచ్చిళ్ళలోకి మీరు ప్లెయిన్ గ్రీన్ వేసేసుకొని ఇలా కట్టుకున్నా బాగుంటుంది. ఎందుకంటే ఇవన్నీ చాలా కాస్ట్ ఉంటాయండి. చూస్తున్నాను కదా, ఇవన్నీ ఏంటంటే మనకి ఇట్లా మీనాకరి కాన్సెప్ట్ వచ్చింది మళ్ళీ బార్డర్ కూడా. సో ఈ టైప్ ఫ్యాబ్రిక్ సారీ తీసుకోవాలంటే మోర్ దెన్ థౌజండ్ ఉంటుంది డెఫినెట్గా, డ్యామ్ ష్యూర్.
ఆరు గంటలు దాంట్లోనే ఆరు గంటలు.
ఇక ఓకే, దీంట్లోనే ఆర్గాన్జా కూడా వస్తున్నాయి. కానీ రేట్ అయితే ఇంకేం మారట్లేదు, ఒకటే రేట్ మీకు. ఇదిగో వీవింగ్ స్టైల్ మ్యాంగో బుట్టి డిజైన్ అయితే ఇస్తున్నారు. Navy blue colour combination, only two hundred rupees అండి. షిప్పింగ్ అయితే అదనంగా ఉంటుందన్నమాట. మీకు కావాలి అంటే ఈవెన్ బండిల్స్లో కూడా తీసుకోవచ్చండి. సో దేనికి అదే హైలైట్ అయితే ఉంది. ఇగో ఇక్కడ గ్రీన్ అది ఎందుకో స్ట్రక్ అయింది. ఇదిగో ఇక్కడ red, blue, green, orange. So ఇట్లా కలర్స్. ఇందులో ఈ ఆరెంజ్లో కూడా మీకు రెండు వచ్చింది, సిల్వర్ వస్తుంది, గోల్డ్ వస్తుంది, ఇలా డిఫరెంట్గా. ఇగో నెక్స్ట్, ఆహా అసలు ఇగో మీనాకరి మళ్ళీ చూడండి బుటీస్ గ్రీన్ రెడ్, ఆ బుటీస్లో గోల్డ్లో మళ్ళీ గ్రీన్ రెడ్ కాంబినేషన్ వస్తుంది అనమాట. అసలు చాలా బాగున్నాయి. ఇగో గ్రీన్ డిఫరెంట్గా అయితే ఉన్నాయండి డిజైన్లు అయితే. పట్టు చీరలు అన్నీ అలాగా, కాకపోతే మనకి కట్ కాన్సెప్ట్ కాబట్టి ఈ కాస్ట్కి ఇస్తున్నారు.
ఇంకా బాటిల్ గ్రీన్లో ఇంకొక డిజైన్, ఇందాక చూసింది రోజెస్ డిజైన్, ఇది వచ్చేసరికి కొంచెం డిఫరెంట్గా ఇట్లా బంచ్ డిజైన్, లీఫీ డిజైన్ అయితే హైలైట్ చేశారు. ఇంకా నెక్స్ట్ వన్ మోర్ అయితే మనకి గ్రే కలర్, సిల్వర్ యాష్ అలా వస్తుంది విత్ గోల్డ్ అనమాట. నెక్స్ట్ ఇట్లా పింక్కి మనకి గోల్డ్ కలర్. ఇంకా వర్ణించడం అవసరం లేదు, అన్ని అంత కలెక్షన్ అసలు భలే ఉన్నాయి. ఇగో బ్లాక్ మీద అసలు చాలా బాగుంది. సేమ్ కాన్సెప్ట్ మనకి బాక్సెస్ డిజైన్లో చూడండి డిఫరెంట్గా అయితే ఉంది. సిల్వర్ బేస్ ఇదంతా మనకి, అంటే కల్నేత షేడ్ అసలు ఎలా ఉందో అసలు ఫ్యాబ్రిక్ అయితే సూపర్. బ్లూ సిల్వర్ ఇట్లా షేడ్ షేడ్గా వస్తుంది. మెహందీ గ్రీన్ అలా కల్నేత షేడ్. ఇంకో ఇది థిక్ గ్రీన్కి అన్ని రంగులు ఉన్నాయండి ఆల్మోస్ట్. ఈ రంగు లేదు ఇది అనుకుండా, ఇది మనకి బ్రిక్ కలర్ మెరూన్ అంటాం కదా అట్లా, గ్రీన్ విత్ పింక్. అన్నీ కూడా సాఫ్ట్ ఇయ్యే మనకి, ఏది కూడా స్టిఫ్ లేదు. అన్నీ కూడా మీకు నాలుగు మీటర్లు, ఇంకా కొంచెం ఎక్కువ రావచ్చు కానీ తక్కువ అయితే రాదు. చాలా క్లియర్గా అయితే చెప్తున్నా వినండి. సిఓడి ఆప్షన్ కూడా ఉండదు, అది కూడా మెన్షన్ చేస్తున్నాం. మళ్ళీ సిఓడి ఆప్షన్ ఉందా ఎంత అయిద్ది అంటే మీరు తీసుకునే బిట్స్ ఆ అడ్రస్ డిస్టెన్స్ బట్టి షిప్పింగ్ అయితే డిపెండ్ అయి ఉంటుందండి. ఏదైనా సరే రెండు వందల రూపాయలు మాత్రమే నార్మల్ ప్రైస్, షిప్పింగ్ అయితే అదనంగా ఉంటుంది. మీరు కావాలి అంటే హ్యాపీగా డైరెక్ట్ షాప్ విజిట్ కూడా చేయొచ్చు. మనకి కొత్తపేట పెద్దమాలక్ష్మమ్మ టెంపుల్ ఎదురు సందులో బస్ స్టాండ్కి వెళ్ళే రూట్లోనే ఇక్కడ మనకి కాంప్లెక్స్ అయితే ఉంటుంది. సో ఆ కాంప్లెక్స్లోనే మనకి మూడో షటర్ అండి ambica sarees అనేది. అంటే వాళ్ళ నెంబర్ కూడా నేను మీకు ఆన్ స్క్రీన్ డిస్ప్లే ఇస్తున్నాను. సో చాలా వీడియోస్ అయితే ప్రమోట్ చేసాం వీళ్ళ దగ్గర నుంచి, ఇంకా చేస్తూనే ఉంటాము. మంచి మంచి కలెక్షన్స్ అతి తక్కువ ధరల్లోని ప్యూర్ క్వాలిటీ అన్నమాట. సో కట్స్ అంటేనే మనకి స్టాండర్డ్ మంచి ఫ్యాబ్రిక్ అయితే ఇచ్చేస్తారు. సో ఆ కట్ కాన్సెప్ట్ కలెక్షన్ అన్ని కూడా అయితే షేర్ చేసేస్తున్నాను వీళ్ళ దగ్గర నుంచి. వన్ బై వన్ కలర్స్ అయితే చూసేద్దాము ఒకసారి చూడండి. ఎందుకంటే అసలు ఇంత తక్కువ ప్రైస్లో మనం ఎంత కలెక్షన్ పెట్టినా కూడా అసలు సోల్డ్ అవుట్ అయిపోతుంది ఎప్పుడు. అసలు చూడండి బెనారస్లో సూపర్ అల్టిమేట్. ఇంకా బర్డ్స్ డిజైన్ కాన్సెప్ట్ అండి. ఇదిగో రామా బ్లూలోని భలే ఉంది తెలుసా అసలు, ఇంకంతే మాటలు లేవు అనేటట్టుగా ఉందండి. మంచి పింక్, నిండు పింక్ అంటారు, ఆ పింక్ కలర్ కాంబినేషన్. ఇదిగో సో ఫుల్ మీనాకరీ కాన్సెప్ట్, ఇదంతా కూడా మీకు మీనాకరీ కాన్సెప్ట్ వస్తుంది. హెవీ బార్డర్, రెండు పక్కల కూడా బార్డర్ వస్తుంది. ఇలా మీకు చాలా డిఫరెంట్ కలర్స్, ఎల్లోలోని మనకి ఇట్లా గ్రీన్ ఇలా డిజైన్ అనమాట. మళ్ళీ రెడ్ గ్రీన్ అట్లా లైట్ పీచ్ కలర్ అయితే వస్తుంది మీకు. Navy blue colour with gold అండి, అసలు భలే ఉంది. ఫుల్ గోల్డెన్లో డిజైన్ చేయించుకుంటామన్నా తీసుకోవచ్చు. నెక్స్ట్ ఇలా మనకి సో వన్ బై వన్ అయితే పెట్టేస్తున్నారు చూడండి కలర్స్ కాంబినేషన్స్ అయితే డిజైన్స్.
ఇదిగో అంటే ఫ్యాన్సీ మనకి ఆర్గాన్జా. ఇది చాలా వెయిట్ ఉందండి అసలు. ఇది ఇంకా పెద్దది కూడా వస్తుందేమో మేబీ, ఏమో చెప్పలేం. ఎందుకంటే ఫోల్డింగ్స్ వాళ్ళు చెక్ చేయలేదండి, అలాగా వచ్చినవి మనకు పెట్టేస్తున్నారు అంతే. ఇంకో రెడ్లోని చూడండి అసలు ఎంత నిండుగా ఉందో అసలు, భలే ఉంది ఇది ఆర్గాన్జా బేస్లో. అబ్బాబ్బాబ్బా, ఇంకంతే ఒక్కొక్కటి ఒక్కొక్కలా మంచిగా చాలా సూపర్ అయితే ఉంది కలెక్షన్. ఏదైనా సరే కేవలం రెండు వందల రూపాయలు మాత్రమే పడుతుంది. షిప్పింగ్ అనేది అయితే అదనంగా ఉంటుంది. అండ్ సిఓడి ఆప్షన్ ఉండదు అసలు. చూడండి ఒక్కదాని మించి ఒకటి వస్తుంది. నాకు టైలరింగ్ రాదండి, వచ్చుంటే మటుకు ప్రతి వీడియోలో మాట్లాడుతున్నా మరి తప్పట్లేదు.
ఏం చేసుకుంటారు మేడం మీరు? ఏం
ఏదో టాప్ కుడదామన్నా అసలు ట్రైల్ చేద్దామన్నా కూడా ఏమో.
ఏం చేస్తారు మీరు కుట్టుకొని?
చూడండి అసలు ఎంత బాగున్నాయో. అండ్ పిల్లలు కూడా ఆడపిల్లలు లేరు, మగ పిల్లలు.
ఆడపిల్లలు ఏం చేస్తారు మీరు? మీరే కుట్టుకొని మీరే వేసుకోవాలా?
సో అందుకే మీ అందరి కోసం నేను షేర్ చేస్తున్నానండి. అందుకని ఇంత మంచి కలెక్షన్స్ నిజంగా తెలుసా సూపర్ అనమాట అండి. అసలు ఇంత తక్కువ రేట్లోని ఇలాంటి కలెక్షన్స్ అంటే నిజంగా ఛాలెంజింగ్ అని చెప్పుకోవచ్చు. అసలు భలే భలే ఉన్నాయి కలెక్షన్. ఇంకా కొంతమంది అయితే పాపం కలెక్షన్ వాళ్ళకి రాక జెన్యూన్ అని పెడుతున్నారు. మనకి వేరే సబ్స్క్రైబర్సే పెడుతున్నారండి. ఆల్రెడీ చాలా మంది వచ్చి కొనుక్కుంటున్నారు. చక్కగా కొరియర్స్ వెళ్తున్నాయి. బల్క్ బల్క్ ఇన్ని కట్టాలు కట్టాలు పెట్టుకొని ఏం చేసుకుంటారండి, అన్నీ సేల్ చేయడానికేనండి.
ఏం చేసుకుంటాం మేము? మీరు కూడా చూపించండి, అటు చూపించండి.
అదిగో సో చూసుకోండి అసలు ఎంత కలెక్షన్ ఉందో ఫుల్గా.
ఏం చేసుకుంటాం?
ఈ కలెక్షన్ అంతా సేల్ చేసుకోవడానికి.
ఒక ఆమె అయితే వీడియో నిజమా ఫేక్ అని అడుగుతున్నారు.
ఆ, అదే ఫేక్.
ఎవరో మరి ఇంకా
అందుకే వేరే సబ్స్క్రైబర్స్ పెట్టారండి.
ఎవరు పెట్టారా?
ఆ, వేరే సబ్స్క్రైబర్సే వాళ్ళకి మెసేజ్ రిప్లై పెట్టారు, మేము కొనుక్కున్నాము అని.
మేము కొన్నాము అని పెట్టారు.
అలాగా అలా అయితే మేము షేర్ చెయ్యమండి. మ్యాక్స్ అన్నీ కూడా మనకి ఇక్కడ ఇంత రెంట్లు కట్టుకుంటూ షాపులు తీసుకొని ఇంత కలెక్షన్ అది ఫస్ట్ మేము వచ్చి వాక్కొని ఇంత టైం మళ్ళీ సపరేట్గా అయితే స్పే చేసినా అలా ఏం లేదండి.
ఫేక్ చేసుకుంటూ ఇంత టైం వేస్ట్ ఎందుకు చేసుకుంటాం అనుకున్నా. సరిపోయింది అది.
కలెక్షన్ ఉన్నంత వరకు అయితే మీకు రిప్లైస్ ఇస్తూనే ఉంటారు. మీకు అంటే డైరెక్ట్ విజిట్ ఆప్షన్ కూడా అయితే ఉంది, ప్రాబ్లం ఏమీ లేదు. సో ఈ కలెక్షన్ మీరు ఏది తీసుకున్నా కూడా కేవలం రెండు వందల యాభై రూపాయలు అయితే పడుతుంది. షిప్పింగ్ అయితే అదనంగా ఉంటుంది. నెక్స్ట్ వన్ మోర్ కలెక్షన్తో మళ్ళీ మన ఛానల్ అయితే కలుస్తాం.
సో మన ఛానల్లో చక్కగా jewelleries, one gram jewelleries, gold, clothing section, ఇట్లా బుటిక్ వీడియోస్, టైలరింగ్, మ్యానుఫ్యాక్చరింగ్ అన్నీ కూడా ఏ రోజుకి ఆ రోజు మంచి రెగ్యులర్ అప్డేట్స్ అయితే ఇచ్చేస్తాను. సో వీడియో చూడడం ఏమో కాదు, చక్కగా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అట్లాగే వీడియోస్ని లైక్ చేయండి, మీకు నచ్చినట్లయితే మంచిగా కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి కూడా లింక్స్ అనేది షేర్ చేస్తూ అయితే ఉండండి, మర్చిపోవద్దు. Anyway, thanks for watching my video. Please like, share and subscribe. రేపు ఇంకొక మంచి కలెక్షన్తో మళ్ళీ మన ఛానల్ అయితే కలుసుకుందాం. బాయ్.